ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి ఆర్ఎస్ బ్రదర్స్.
నమస్తే, welcome to iDream talking point with Kavitha. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత నెల 30వ తారీఖున మీకో దండం మీ పార్టీకో దండం అంటూ బీజేపీకి రాజీనామా లేఖ సమర్పించారు రాజా సింగ్. ఎట్టకేలకు బీజేపీ జాతీయ పార్టీ దాన్ని యాక్సెప్ట్ చేసినటువంటి లెటర్ని వస్తోంది ఈరోజు మనం చూస్తున్నాము. సో ఆయన జాతీయ అధ్యక్షుడు నడ్డాని కోట్ చేస్తూ ఆ లెటర్ రాశారు. యాక్చువల్గా ఒక లీడర్షిప్ అనేది అందరినీ కలుపుకుపోయేలా ఉండాలి. అలా రాష్ట్ర బీజేపీ కనిపించట్లేదు. ఎవరిని సంప్రదించకుండానే అధ్యక్షుని ఎంపిక ఎలా చేస్తారు అంటూ ఫైర్ అయినటువంటి రాజా సింగ్ అదే రోజు నేను ఒక లవ్ లెటర్ని రాస్తున్నాను అంటూ రాజీనామా లెటర్ని కేంద్ర అధ్యక్షుడికి అది అందజేశారు. దాన్ని యాక్సెప్ట్ చేశారు. అందులో క్లియర్గా చాలా రాజా సింగ్ రాజీనామా చేస్తున్నప్పుడు మెన్షన్ చేసినటువంటి మాటలు, కార్యకర్తల అభిప్రాయాల్ని తీసుకోలేదు, ఎవరిని కన్సిడర్ చేయకుండానే ఏకపక్ష నిర్ణయాలు అనేవి తీసుకుంటున్నారు. మన రాష్ట్రంలో తెలంగాణలో డబుల్ ఇంజన్ సర్కార్ రావాలి అనేది కార్యకర్తల కోరికగా ఉంది. కార్యకర్తలు తలుచుకుంటేనే రాష్ట్రంలో 8 ఎంపీలు, 8 మంది ఎమ్మెల్యేలు కూడా వచ్చారు. బట్ ఈసారి రాష్ట్రంలో బీజేపీ రావాలనే ఉద్దేశం రాష్ట్ర బీజేపీ నాయకులకు లేనట్టుంది అనేటువంటి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి రాజా సింగ్ తన రాజీనామా పత్రాన్ని జాతీయ అధ్యక్షుడు నడ్డాకి అందజేశారు. సో ఇప్పుడు బీజేపీ కేంద్ర పార్టీ దాన్ని యాక్సెప్ట్ చేసింది. అందులో చాలా క్లియర్గా ఒక మెన్షన్ చేశారు, as per the directions of honourable President Shri Jagat Prakash Nadda, I do convey that your resignation has been accepted with immediate effect అంటూ Arun Singh, national general secretary, headquarter incharge రాసినటువంటి లెటర్. ఇందులో చాలా ప్రామినెంట్గా మనం కోట్ చేసి మాట్లాడుకోవాల్సినటువంటి విషయం, the contents mentioned by you are irrelevant and do not match to the functioning ideology and principles of the party. యాక్చువల్గా బీజేపీ అంటేనే ఒక సిద్ధాంతాలకు లోబడి ఉంటుంది. అందులో ప్రతి ఒక్క కార్యకర్త ఇంపార్టెంట్, టాప్ టు బాటమ్ ప్రతి ఒక్కరికి ప్రయారిటీ ఉంటుంది అనేది బీజేపీ ముందు నుంచి చెప్తోంది. అయితే రాజా సింగ్ చెప్పినటువంటి మాటలు, ఇక్కడ గ్రూపులు ఎక్కువైపోయాయి, రాజకీయాలు ఎక్కువైపోయాయి, ఎవరికైతే పలుకుబడి ఎక్కువ ఉందో వాళ్ళని మాత్రమే అధ్యక్షుడిగా అనౌన్స్ చేస్తున్నారు అని. బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడి ఎంపికకు సంబంధించి మొదలైనటువంటి ఈ ముసలం ఫస్ట్ రాజా సింగ్ ఆయన రాజీనామాతో బయటపడింది. అదే రోజు ఎన్ రామచందర్ రావుని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా ఎంపిక చేసిన తర్వాత ఇంకొక ఎంపీ ధర్మపురి అరవింద్ అయితే ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు. వ్యక్తిగత కారణాల వల్లే నేను హాజరు అవ్వట్లేదు అని ఆయన ఎక్స్ వేదికగా అనౌన్స్ చేశారు. అండ్ రాజా సింగ్ అంతకు ముందు రోజే చేశారు. సో అప్పటి నుంచి కూడా ఒక గ్రూప్స్ అనేవి ఉన్నాయి, అందులో అందరినీ కలుపుకుపోతాను అంటూ ఎవరైతే తనను డమ్మీ అని అన్నారో వాళ్ళకి లీగల్ నోటీసులు కూడా పంపిస్తాను అంటూ సరికొత్త అధ్యక్షుడు రామచంద్రరావు అయితే అనౌన్స్ చేశారు. బట్ ఇది మాత్రం ఒక బ్లో అవుట్ అవుతున్నటువంటి ఒక ఇష్యూ ఇది. At the same time Raja Singh 30వ తారీఖున రాసినటువంటి లెటర్లో కూడా ఒక మాట మెన్షన్ చేశారు. నేను బీజేపీ పార్టీకి చెందను అనేటువంటి మాట రాష్ట్ర కార్యాలయం నుంచి స్పీకర్ కార్యాలయానికి అందచేయండి అని. బట్ ఇప్పుడు వచ్చినటువంటి లెటర్ డైరెక్ట్గా రాజా సింగ్కే పంపించారు. రాజా సింగ్లో ఎమ్మెల్యే తెలంగాణ లెజిస్లేటివ్ అసెంబ్లీ అనేది డైరెక్ట్గా తనకి అడ్రస్ చేస్తూ వచ్చినటువంటి లెటర్ ఇది. ఇప్పుడు రాజా సింగ్ నేను బయటికి వచ్చేస్తున్నాను అని చెప్పిన వెంటనే శివసేన దగ్గర నుంచి కూడా ఒక ఆఫర్ వచ్చింది, మా పార్టీలో జాయిన్ అవుతే మోస్ట్ welcome, మేము ఆయన్ని మా పార్టీలోకి తీసుకుంటాము అని. బట్ రాజా సింగ్ అయితే ఇప్పటికీ తను ఇది వెరీ లేటెస్ట్గా రాజా సింగ్ చేసినటువంటి ట్వీట్. ఈరోజు బండి సంజయ్, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ జన్మదినం కాబట్టి ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు కొద్దిసేపటి క్రితం చేసినటువంటి ఒక ట్వీట్ ఇది. అండ్ నిన్న మాత్రం రాజా సింగ్ అమర్నాథ్ యాత్రలో ఉన్నారు. వ్యూవర్స్కి గుర్తుండే ఉంటుంది, రాజా సింగ్ ఢిల్లీకి వెళ్ళాడు అనగానే కేంద్ర మంత్రులతో కావచ్చు, బీజేపీ ఆ కార్యాలయంతో, కేంద్ర కార్యాలయంతో, అలాగే ప్రధానమంత్రితో కూడా భేటీ అవబోతున్నారు. అది రాష్ట్ర బీజేపీ లీడర్లకి ఒక పెద్ద షాక్ లాగా తగలబోతోంది అనేటువంటి వార్తలు పెద్ద ఎత్తున వినిపించాయి. బట్ రాజాసింగ్ ఢిల్లీకి వెళ్ళింది అమర్నాథ్ యాత్రకు చేయడానికి. అక్కడి నుంచి తను పెట్టుకున్నటువంటి ఫోటో ఇది. బట్ ఇప్పటికైతే రాజాసింగ్ ఇంకా రెస్పాండ్ అవ్వలేదు. ఇప్పుడు రాజాసింగ్ దగ్గర ఉన్నటువంటి కర్తవ్యం ఏంటి? తను బీజేపీకి ప్రాథమిక సభ్యత్వానికైతే రాజీనామా చేశారు. What about MLA? MLA పదవి కూడా రాజీనామా చేస్తారనే దాంతో పాటుగా తనంతట తాను ఒక కొత్త పార్టీని స్థాపిస్తారా, లేకపోతే శివసేన ఆహ్వానించినట్టుగా శివసేనలో జాయిన్ అవుతారా అనే దాంతో పాటుగా ఇప్పుడు రాజాసింగ్కి సంబంధించి నెక్స్ట్ క్రూషియల్ స్టెప్ ఏముండబోతోంది, ఎలా తీసుకుంటారు అనేదే చాలా కీలకంగా మారింది. సో రాజాసింగ్ ఆ రాజీనామాని మేము యాక్సెప్ట్ చేస్తున్నాము అని చెప్పిన తర్వాత అది ఒక అతిపెద్ద వార్తగా మారింది. తెలంగాణకి సంబంధించి బీజేపీ తరఫున ఏకైక ఎమ్మెల్యేగా అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించారు రాజాసింగ్. వరుసగా 3 సార్లు ఎన్నికయ్యారు. హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా రాజాసింగ్ గెలుపొందారు. రాజాసింగ్కి కేంద్రంలో కూడా చాలా ఎక్కువ పలుకుబడి ఉంది అనేది వినిపించింది. అయితే థర్డ్ టైం ఆయనకు టికెట్ ఇచ్చే ముందు కూడా చాలా హై డ్రామా కొనసాగింది. తను ప్రతిసారి పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారు, పార్టీ వాయిస్ని వినిపించట్లేదు, తన వ్యక్తిగతంగా తను మాత్రమే వన్ మ్యాన్ ఆర్మీ లాగా పనిచేస్తున్నారు అనేది బీజేపీలో ఉంది. ఆ టైంలోనే థర్డ్ టైం ఆయనకి ఇవ్వకుండా, అంతకుముందు సస్పెన్షన్ ఉంది, ఆ తర్వాత బోల్డ్ అంత సస్పెన్స్ తర్వాత మాత్రమే థర్డ్ టైం ఆయనకు టికెట్ ఇచ్చారు. బట్ ఇప్పటికీ తాను బీజేపీ కోసం, హిందూ ధర్మం కోసం, ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తల కోసం పాటుపడుతున్నాను అని లాస్ట్ మినిట్ వరకు చెప్పుకుంటూ వచ్చినటువంటి రాజాసింగ్ నెక్స్ట్ స్టెప్ ఏముండబోతోంది? తెలంగాణలో బీజేపీకి వ్యతిరేకంగా పనిచేస్తారా? తన ఎమ్మెల్యే పదవి కూడా రాజీనామా చేస్తారా? శివసేనలో జాయిన్ అవ్వబోతున్నారా? నెక్స్ట్ ఆయన వాయిస్ ఏముండబోతోంది? అదే చాలా కీలకమైనటువంటి స్టెప్. ఇప్పటికైతే రాజాసింగ్ స్పందించలేదు. మేబీ అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియాలో ఉండొచ్చు, అమర్నాథ్ యాత్రలో ఉన్నారు కాబట్టి. Once he gets that letter from కేంద్ర అధినాయకత్వం నుంచి వచ్చిన తర్వాత తను ఎలా రెస్పాండ్ అవుతారు? యాక్చువల్గా రాజాసింగ్ నెక్స్ట్ స్టెప్ ఏముండబోతోంది? కామెంట్స్ రూపంలో తెలియచేయండి.